మెదక్ జిల్లాలో ధరణి సమస్యల పరిష్కారానికి ప్రత్యేక డ్రైవ్ నిర్వహిస్తున్నట్లు మెదక్ జిల్లా అదనపు కలెక్టర్ వెంకటేశ్వర్లు అన్నారు. గురువారం రాత్రి 7 గంటలకు విడుదల చేసిన ప్రకటనలో వివరాలను వెల్లడించారు. జిల్లా కలెక్టర్ కార్యాలయంలో అదనపు కలెక్టర్ ఛాంబర్లో గురువారం ధరణి భూ సమస్యల పరిష్కారం కోసం ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించారు. ధరణి భూ సమస్యల పరిష్కారం కోసం మార్చి 1 నుంచి 9 వరకు ప్రత్యేక డ్రైవ్ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. జిల్లాలో పెండింగ్లో ఉన్న భూ సంబంధిత 5833 దరఖాస్తులకు మోక్షం లభించనుందన్నారు. 21 మండలాల్లో 3 బృందాల ద్వారా క్షేత్రస్థాయిలో భూ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్నట్లు తెలిపారు. భూ సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాలను వివరిస్తూ జిల్లాలో ప్రభుత్వ ఆదేశాలకు అనుగుణంగా ధరణి సమస్యలపై స్పెషల్ డ్రైవ్ ద్వారా చర్యలు తీసుకుంటున్నామని, జిల్లాలో ఉన్న 5833 దరఖాస్తులను మండల కార్యాలయాలకు పంపించడం జరుగుతుందన్నారు. రెవెన్యూ శాఖ ద్వారా మండల గ్రామ స్థాయిలో పరిష్కారానికి కృషి చేస్తున్నట్లు జిల్లా అదనపు కలెక్టర్ రెవెన్యూ వెంకటేశ్వర్లు తెలిపారు. మార్చి 1 నుంచి 9 వరకు సెలవు రోజులు మినహా మిగతా రోజుల్లో భూ సమస్యల పరిష్కారానికి పకడ్బందీ చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. ప్రజలు ఈ అవకాశాన్ని వినియోగించుకొని అధికారులకు సహకరించి వారి సమస్యలను పరిష్కరించుకోవాలని కోరారు. గతంలో ఉన్న ధరణి అధికారులు ప్రతి దరఖాస్తు కలెక్టర్ ద్వారా పరిష్కరించే విధంగా ఉండేదని, ఆర్డీఓ ఎంఆర్ఓ స్థాయిలో ఉండేదని కాదని ధరణిలో ప్రభుత్వం కొత్త నిబంధనలు సవరించడం జరిగిందని చెప్పారు. దీని ప్రకారం కొన్ని అధికారాలు రెవెన్యూ డివిజనల్ అధికారికి, కొన్ని అధికారాలు తహసీల్దార్కి మధ్యలో పరిష్కారం అయ్యే విధంగా కొత్త నిబంధనలు వచ్చాయని చెప్పారు. తహసీల్దార్ స్థాయిలో ఉన్న అధికారులను వివరిస్తూ పట్టాదారు చనిపోతే వారసులకు బదలాయింపు అధికారాలు, పట్టాదారు పేరు సరిచేయడం, ఆధారు నెంబర్, స్త్రీ పురుషులు పేర్ల తప్పులు మార్పు చేయడం, ఆన్లైన్ డేటా, డిజిటల్ సిగ్నేచర్, పాస్బుక్లో ఫోటో సరిచేయడం, తండ్రి భర్త పేరు తప్పులు దిద్దడం, ఇతర అధికారాలు ఇప్పటి నుంచి తహసీల్దార్ స్థాయిలో ఉన్నాయన్నారు. 4 రకాల అధికారాలను జిల్లా స్థాయి నుండి తహసీల్దార్కు బదలాయించినట్లు వివరించారు. కొత్తగా వచ్చిన సర్క్యులర్ ప్రకారం పాస్బుక్ లేకుండా నాన్ అగ్రికల్చర్ కన్వర్షన్ కింద మార్చులకు దరఖాస్తులు ఇంతకుముందు జిల్లా కలెక్టర్ స్థాయిలో ఉండేవని ఇప్పుడు ఆర్డీఓ స్థాయికి మార్పులు చేశారని చెప్పారు. ప్రజావాణి రిలేటెడ్ ల్యాండ్ సమస్యలపై ఆర్డీఓకి అధికారాలు ఉన్నాయని, అలాగే ఎవరైనా ప్రవాస భారతీయులు పాస్బుక్ కావాలంటే గతంలో వారి పాస్పోర్ట్ ఆధారంగా మీ సేవలో దరఖాస్తు చేసుకుంటే కొత్తగా పాస్బుక్ వచ్చేదని, అదేవిధంగా ఏదైనా కంపెనీ ఇన్స్టిట్యూట్ పాస్ కానీ పాస్బుక్ కావాలంటే అధికారం కూడా కలదన్నారు. కోర్టు కేసులకు సంబంధించిన విషయాలపై భూమి ఇరువురి మధ్య తగాదాలు కోర్టు ఆర్డర్ ప్రకారం బ్లాక్ లిస్టులో పెట్టి అధికారాలు ఒకే ఆర్డీఓకే ఉన్నాయని చెప్పారు.
టీఎం 33 అప్లికేషన్లు 5 లక్షల విలువ గల భూములకు ఆర్డీఓ స్థాయిలో అధికారాలు ఉంటాయని, 5 లక్షల నుంచి 50 లక్షల వరకు కలెక్టర్ పరిశీలన చేయాల్సి ఉంటుందన్నారు. 50 లక్షల నుంచి పైన భూ సమస్యలకు సిసిఎల్ఐ దృష్టికి వెళ్తుందని చెప్పారు. జిల్లాలో దరఖాస్తులన్నీ రెవెన్యూ స్థాయిలో మూడు బృందాలుగా ఏర్పడి కేటగిరీ వారీగా విభజించి ఎంక్వైరీ రికార్డులు పరిశీలన చేసి వాళ్ళ స్థాయిలో పరిష్కరించే విధంగా ఉంటే వెంటనే పరిష్కరిస్తారని, వారి స్థాయిలో లేని వాటికి కలెక్టర్, ఆర్డీఓ దృష్టికి తీసుకెళ్లి పరిష్కరిస్తారని చెప్పారు. ఈ ధరణి సమస్యల పరిష్కారానికి మూడు బృందాల్లో తహసీల్దార్, డిప్యూటీ తహసీల్దార్, రెవెన్యూ ఇన్స్పెక్టర్ స్థాయిలో ఈ బృందాలు మూడు పనిచేస్తాయని చెప్పారు. సర్వేయర్, గిర్దావర్, para legal assistant, panchayat secretary, agriculture extension officer వీళ్ళందరూ ఈ బృందాలతో ఉంటారని చెప్పారు. జిల్లాలో ఉన్న ప్రజలందరూ వారి భూ సమస్యల పరిష్కారానికి సువర్ణ అవకాశంగా భావించి అధికారులకు సహకరించి వారి భూ సమస్యలను పరిష్కరించుకోవాలని తెలిపారు. ఈ సమావేశంలో ఈడిఎం సందీప్, జిల్లా అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.